క్రైస్తవుల్లో పోటీతత్వం అనేది ఉండకూడదు. నేనే గొప్ప, వారికన్నా మేమే గొప్ప అనే విధానంతో కూడిన ఆలోచనలు కానీ తలంపులు కానీ అవి మంచివి కావు. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మా సేవకుడు గొప్పవారు, మా అయ్యగారు గొప్పవారు, మా మందిరం గొప్పది, ఇలా ఎవరికి వారు జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, వారికి తెలియకుండానే ఒకలాంటి యుద్ధ వాతావరణమును సృష్టిస్తున్నారు. అది ఎలా ఉంది అంటే, దావీదు గొలియాతును జయించి తిరిగి వస్తుండగా సౌలు వేల కొలదిగాను దావీదు పదివేల కొలదిగాను శత్రువును జయించిరని ఆ స్త్రీలు గానము చేస్తున్నప్పుడు సౌలు గారికి దావీదు మీద అసూయ పడటము, అసూయ రావటం జరిగింది. ఆనాటి నుంచి దావీదు మీద విషపు చూపును చూడటం ప్రారంభించాడు. ఈరోజు సోషల్ మీడియాలో జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. నిజంగా దేవుని చేత పిలువబడి ఏర్పరచబడి అభిషేకించి వాడబడుతున్న వారికి ప్రజల చేత వాడుకోబడుతున్న సేవకులకి మధ్య గొప్ప యుద్ధమే జరుగుతుంది. దేవుని చేత వాడబడుతున్న వారు ఉంటున్నారు, సాతాను చేత వాడబడుతున్న వారు ఉంటున్నారు. నిజమైన క్రైస్తవులు, అబద్ధ క్రైస్తవులు, నిజమైన విశ్వాసులు, వేషధారణతో కూడిన విశ్వాసులు. వీరికి సోషల్ మీడియాలోను యావత్తు అనేక ప్రాంతాల్లో ఒక విధానమైన యుద్ధమే జరుగుతుంది. సత్యానికి అసత్యానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఎలా ఉంటుందో, న్యాయములకు అన్యాయములకు మధ్య జరుగుతున్న యుద్ధం ఎలా ఉంటుందో అలా జరుగుతుంది. చాలా మంది వాక్య జ్ఞానం లేని వారు, ఆత్మజ్ఞానం లేని వారు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎవరికైతే ఎక్కువగా ఫాలోవర్స్ ఉంటారో, సబ్స్క్రైబర్స్ ఉంటారో వారందరూ గొప్పవారని జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, వారు భ్రమపడతా ఉంటారు. వారికి వాక్య జ్ఞానము, ఆత్మజ్ఞానం అనేది ఉంటే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, వారు శరీర సంబంధులుగా మాట్లాడరు, ప్రకృతి సంబంధులుగా మాట్లాడరు. ఆత్మ సంబంధులు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అంటే అపోస్తలుడైన పౌలు వలె ఉంటాయి.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో అపోలో ఎవడు, పౌలు ఎవడు, ఇద్దరూ పరిచారకులే కదా. ఒక్కొక్కరికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి మీరు వారి ద్వారా విశ్వసించిరి. నేను నాటి తిని అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు మాత్రము దేవుడే అని అంటున్నాడు. కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు అని అంటున్నాడు. నాటువాడు నీళ్లు పోసేవాడు ఒకడే, వృద్ధి కలుగు చేసేది మాత్రం దేవుడు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. ఒక రకంగా చెప్పాలంటే మీ భాషలో మీకు అర్థమయ్యే రీతిలో ఎంత గొప్పగా వాడబడుతున్నప్పటికీ మేము సున్నా, మహిమ ఘనత ప్రభావం సమస్తము దేవునికి చెల్లును అంటున్నాడు. కొంతమంది అజ్ఞానంతో ఉన్న విశ్వాసును బట్టి, వాక్య జ్ఞానము ఆత్మ జ్ఞానము లేని విశ్వాసులు, ఆత్మీయంగా ఎదుగుదల లేకుండా కేవలము శరీర సంబంధమైన క్రైస్తవులుగా ఉన్నవారు ఇటువంటి భేదాభిప్రాయాలను సృష్టిస్తారు. చీకటికి వెలుగుకు, దేవుని సంబంధులకు సాతాను సంబంధులకు జాగ్రత్తగా గమనించండి. దేవుని పక్షం ఉన్న వారికి సాతాను పక్షంలో ఉన్న వారికి మధ్య ఎప్పుడు యుద్ధము జరుగుతూనే ఉంటారు. సేవకులు కూడా వారిని బట్టి భ్రష్టులైపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఆ యొక్క వెనకాల విశ్వాసులు, సోషల్ మీడియాలో ప్రజలు వారు పలుకుతున్న మాటలను బట్టి ఉప్పొంగిపోయి గర్విష్ఠులుగా అయిపోయి పతనమైపోయి దిగజారిపోయిన వారు ఆత్మీయంగా అనేక మంది ఉన్నారు. ఎవరైనా వాడబడుతున్నారు అంటే అది కేవలము దేవుని శక్తి ద్వారానే. సౌలు శత్రువులను జయించాడు అంటే అది తన యొక్క సొంత శక్తి ద్వారా సౌలు శత్రువులను జయించాడా? కాదు. దావీదు శత్రువులను జయించాడు అంటే తన యొక్క సొంత శక్తి ద్వారా శత్రువులను జయించాడా? కాదు. దేవుని ఆత్మ వారిపై వచ్చినప్పుడు, దేవుని ఆత్మ వారి మీద దిగినప్పుడు, దేవుని శక్తి ద్వారా వారు శత్రువులు జయించారు. జాగ్రత్తగా గమనించ ప్రియమైనవారా, సౌలు ఒకనొక సందర్భంలో అవిధేయతను బట్టి దేవుని యొక్క ఆత్మ కోల్పోయాడు, దేవుని యొక్క కృపను కోల్పోయాడు. కానీ దావీదు మహారాజు దేవునితోనే సాంగత్యం చేశాడు. కొన్ని సందర్భాల్లో తప్పు చేసినప్పటికీ వెంటనే మేల్కొన్నాడు, తన యొక్క తప్పును సరి చేసుకుంటూ దేవుని నడిచాడు. కాబట్టి జాగ్రత్త గమనించ ప్రియమిట్టారా, సౌలు కన్నా దావీదునే దేవుడు ఎక్కువగా వాడుకున్నాడు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఫాలోవర్స్ బట్టి కాదు, సబ్స్క్రైబర్స్ బట్టి కాదు. జాగ్రత్తగా గమనించ ప్రియమిట్టారా, మీ సంఘంలో వంద మంది ఉన్నారని, వెయ్యి మంది ఉన్నారని, లేకపోతే వేలాది మంది, లక్షలాది మంది వస్తున్నారు, అలా కాదు చూడవలసింది. జాగ్రత్తగా గమనించ ప్రియమిట్టారా, వాక్యానుసారంగా ఆత్మానుసారంగా నువ్వు జీవిస్తూ నీవు నీ సంఘానికి వాక్యానుసారమైన ఆత్మానుసారమైన బోధ నువ్వు వారికి బోధిస్తూ ఉండాలి. ఎవరైతే ఆ యొక్క వాక్యానుసారమైన ఆత్మానుసారమైన వాక్య ధ్యానంలో ఆ యొక్క దేవుని యొక్క మాటలు వింటూ వారి యొక్క జీవితాన్ని సరి చేసుకుంటారో వారు ధన్యులు. వాక్యం తెలియని వారే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టుగా ఫాలో అవుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టుగా పొగుడుతూ ఉంటారు. జాగ్రత్తగా గమనించ ప్రియమైనవారా, ఎవరైనా సరే ఆత్మ సంబంధులందరూ ఎలా ఉండాలి అంటే మనమంతా దేవుని జత పని వారమై ఉన్నాము అన్న విధానంతో కూడిన ఆలోచన చేసేవారు చాలా తక్కువ. ఎవరికి వారు ఏంటంటే జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, లేనిపోయిన అసత్య వార్తలు పుట్టిస్తూ, లేని వార్తలు సృష్టిస్తూ, జాగ్రత్తగా గమనించ ప్రియమిట్లారా, వారి దగ్గరకు వచ్చే విశ్వాసులు తోటి సేవకుల మాటలు వింటూ రకరకాలుగా ఒకరి మీద ఒకరు విషయాన్ని చెప్పుకుంటూ బాహాటంగా ప్రజల మధ్య ఆత్మీయంగా దిగజారిపోతున్నారు. అపోస్తలుడు పౌలు ఎంత గొప్పగా వాడబడ్డాడు. అంతటి వాడు ఏమంటున్నాడంటే, వృద్ధి కలిగజేసిన దేవునిదే సమస్త విషయంలో మహిమ. నాటువాడిలో ఏమీ లేదు, నీరు పోసేవాడిలో ఏమీ లేదు. ఎవ్వరు కట్టని చోట సంఘం కట్టినప్పటికీ జాగ్రత్తగా గమనించ ప్రేమిటారు, మరొకరు ఆ సంఘాన్ని దేవుని యొక్క కృపను బట్టి వాక్య పరిచర్య ద్వారా ఇంకా అనేక విధములుగా బలపరిచినప్పటికీ వృద్ధి చేసింది మాత్రము దేవుడే అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, విశ్వాసులు మాటలు వింటూ, తోటి సేవకులు మాటలు వింటూ, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటూ సేవకుల వలన పతనమైపోతున్నారు, ఆత్మీయంగా పతనమైపోతున్నారు. కాబట్టి ప్రియమైన సేవకులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉండాలి అంటే జాగ్రత్తగా గమనించ ప్రియమైనవారా, మనమందరము ఒకటే అనే భావన మీరు సంఘంలోనూ సంఘం వెలుపల కలిగించే విధముగా మీరు బ్రతకాలి. అట్టి విధముగా వాక్య పరిచర్య చేయాలి. ఈ కొరింథీయులకి అపోస్తలుడు పౌలు గారు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. మీరు ఇంకా శరీర సంబంధులుగానే మాట్లాడుతున్నారు, మీరు ఇంకా పసిపిల్లలుగానే మీరు మాట్లాడుతున్నారు. ఆత్మతో నింపబడి ఆత్మతో నడిపింపు కలిగిన వారు ఈ విధానమైన మాటలు మాట్లాడరు అంటున్నారు. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, సంఘంలో ఎవరు లేకపోయినా, సంఘం అంతా నిండిపోయినా జాగ్రత్తగా గమనించు ప్రియమైనారా, నీకు ఎక్కువ మంది అభిమానులు ఉన్నా, నీకు ఎక్కువ మంది అభిమానులు లేకపోయినా, నిన్ను అందరూ ప్రేమించినా, నిన్ను అందరూ దూషించినా, నిన్ను గుర్తించవలసింది దేవుడు, నిన్ను దీవించవలసింది దేవుడు, నిన్ను ఆశీర్వదించవలసింది దేవుడు, నిన్ను పైకి లేవనెత్తవలసింది దేవుడు. మీ అయ్యగారి వల్ల నీ జీవితం బాగుపడలా, జాగ్రత్తగా గమనించండి. ఎవరి వలన ఎవరి జీవితాలు బాగుపడలా, కేవలము దేవుడు ఫలానా వారి ద్వారా ఫలానా మనుషులను ఫలానా సమయంలో ఫలానా విధంగా ఒక పాత్రగా వాడుకుంటాడు. జాగ్రత్తగా గమనించు ప్రియమైనారా, వృద్ధి చేసేది దేవుడు మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు గొప్ప వీరు గొప్ప అని మీరు భ్రమపడవద్దు. ఆ పాస్టర్ గారి వల్లనే నా జీవితం బాగుపడింది, అక్కడికి వెళ్ళటం వల్లే నా జీవితం బాగుపడింది, ఇలాంటి మాటలు అజ్ఞానులు మూర్ఖులు వాక్యం తెలియని వారు మాట్లాడతారు. దేవుడు నన్ను దీవించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించు ప్రియమైనవారా అని నువ్వు గ్రహించగలగాలి. నాటువాడిలో ఏమీ లేదు, నీరు పోసేవాడిలో ఏమీ లేదు, ఇద్దరు ఒక్కటే అని అంటున్నాడు అపోస్తలుడు పౌలు గారు. వృద్ధి కలిగజేసింది దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు నాటు నాటడానికి కొందరు వాడుకుంటున్నాడు, నీళ్లు పోయడానికి కొందరు వాడుకుంటున్నాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, వృద్ధి చేసేది మాత్రము దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు నీ జీవితంలో కార్యం జరిగింది అంటే అది కేవలము దేవుడే. దేవునికి నువ్వు మహిమ ఇవ్వాలి, దేవునికి నువ్వు ఘనత ఇవ్వాలి. నీవు నీ జీవితంలో ఏదైనా జరుగుతుందనుకో, నీవు ఎవరికి మహిమనిస్తున్నావు, ఘనతనిస్తున్నావు, ఎవరిని పొగుడుతున్నావు అంటే నా అయ్యగారి వల్లే, మా అయ్యగారి వల్లనే, ఆ సంఘం వల్లే. దేవుడికి మహిమేంది, దేవుడికి ఘనత ఏంది? ఎవరి సేవకులు కూడా చాలా మంది నేను ప్రార్థన చేస్తేనే ఆమె మారింది, నేను వారిని దర్శిస్తేనే వాళ్ళ బతుకులు మారినాయి ఎలా చెప్పుకుంటాం? సేవకుల్లో కానీ, సేవకులలో కానీ, విశ్వాసులు కానీ, ఎవరిలో కూడా ఎక్కడ కూడా జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, దేవునికి మహిమ కలిగేటట్టుగా జీవించకపోతే అది సరైన భక్తి కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని చిన్న చూపు చూడకూడదు, అందరూ దేవుని బిడ్డలమే. ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దేవుడు వాడుకుంటా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని వాడుకోవాలన్నా దేవుడి శక్తి లేకుండా ఎవరు వాడబడలేరు. దేవుడు పిలుపు లేకుండా ఎవరు వాడబడలేరు. దేవుడి అభిషేకం లేకుండా ఎవరు వాడబడలేరు. ఎవరైనా కార్యం చేశారు అంటే దేవుడు అనుమతిస్తేనే, అక్కడ దేవుడు ఉంటేనే, అది దేవుడికి ఇష్టం అవుతేనే అక్కడ కార్యం జరుగుద్ది. ఈరోజు సోషల్ మీడియాలో జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఎంత అధ్వానంగా తయారైందంటే సంఘాలు సంఘాలు దూషించుకునేటట్టుగా, సేవకులు సేవకుల మధ్య గొడవలు పెట్టేటట్టుగా, ఛాలెంజ్లు అంటూ అదంటూ ఇదంటూ ఇలా రకరకాలుగా దిగజారిపోతున్నారు. ఎలా ఉందంటే ఒక రకంగా చెప్పాలంటే బయట ఫ్యాన్స్ వాళ్ళు కొట్టుకుంటారు చూసారా, మా హీరో సినిమా గొప్పగా ఆడింది, మా హీరో సినిమా గొప్పగా ఆడింది, మీ హీరో సినిమా ఫ్లాప్ అయింది. అట్లాగే ఇవాళ సేవకులు సేవకుల మధ్య, సేవకుల యొక్క సంఘాలు మరొక సేవకుల యొక్క సంఘాల మధ్య వారి యొక్క విశ్వాసులు ఆ విధానమైన రీతిలో నడుచుకుంటున్నారు. సేవకులు కూడా వారిని ఖండించకుండా వారు మాట్లాడే మాటకు ఉప్పొంగిపోతూ ఆత్మీయంగా దిగజారిపోతూ వారు వారు భ్రష్టులవుతూ వారిని అనుసరిస్తున్న వారి యొక్క సంఘాన్ని కూడా భ్రష్టుపరుస్తున్నారు, నాశనానికి మార్గాన్ని తెరుస్తున్నారు, సాతానికి చోటు కల్పిస్తున్నారు. ఎవరు కూడా జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, దేవునికి మహిమ చెందకుండా, దేవునికి మహిమ ఇవ్వకుండా సేవకుడు మాట్లాడినా, విశ్వాసి మాట్లాడినా, ఏ క్రైస్తవుడు ఏ రూపంలో మాట్లాడినా, ఏ సందర్భంలో మాట్లాడినా అది సరైన భక్తి విధానం కాదు. అది శరీర సంబంధులు చేసే విధానం, ప్రకృతి సంబంధులు చేసే విధానం. మనం ఎలా ఉండాలి అంటే దేవుడి కింద పనిచేసే వారంగా ఉండాలి. ఒక సందర్భంలో బిలాముతో మాట్లాడడానికి దేవుడికి గాడిద ద్వారా బిలాముతో దేవుడు మాట్లాడాడు. మరొక సందర్భంలో దేవుడు ఆ గాడిద మీద ఎక్కి ఊరేగాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డ, దేవుడికి గాడిద అవసరం ఉంది. ఈరోజు మనం ఎలా ఉండాలి అంటే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఒక గాడిదలాగా ఉండాలి. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ఆయన యొక్క భారము జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా. ఆయన మనకు అప్పగించిన బాధ్యతను మనము దేవుడికి విధేయత చూపుతూ మోస్తూ దేవుడి యొక్క చిత్తంలో నెరవేర్చేలాగా ఉండాలి. సమస్త విషయంలో దేవుడికే మహిమ రావాలి. వాక్యం చెప్పినప్పుడు పాస్టర్ గారికి మహిమ రాకూడదు, దేవుడికి మహిమ రావాలి. కార్యం జరిగినప్పుడు పాస్టర్ గారికి సంఘానికి మహిమ రాకూడదు, దేవుడికి మహిమ రావాలి. నీ జీవితంలో ఏదైనా అద్భుతం జరిగినప్పుడు దేవుడికి మహిమ రావాలి. ఇవాళ యేసయ్య అని పేరు మర్చిపోయారు, దేవుడు అని పేరు మర్చిపోయారు. సేవకులు అలా తయారు చేశారు. అందరు కాదు, కొందరు. సౌలు అలాగే భ్రష్టు పెట్టిపోయాడు. దేవుడి కింద నువ్వు వాడబడాలి, ఒక పాత్రగా వాడబడాలి. నమ్మకంగా ఉంటూ దేవుని చిత్తానికి నువ్వు లోబడుతూ దేవుడు నిన్ను ఏ రీతిలో వాడుకోవాలనుకుంటున్నాడో ఆ రీతిలో నువ్వు వాడబడడానికి నువ్వు సిద్ధంగా ఉండు.